నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి శ్వేతపత్రాలపైన వైసీపీ ఏదైతే కనుక వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు కానీ నిత్యం వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. ఏదైతే నిన్న ఆర్థిక శాఖ పైన అసెంబ్లీలో ముఖ్యమంత్రి chandrababu శ్వేతపత్రం విడుదల చేయగా, దానిపైన జగన్మోహన్ రెడ్డి, వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశం పెట్టడం చర్చనీయాంశంగా మారగా, ఈ రోజున బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాజీ ఆర్థిక శాఖ మంత్రి మళ్ళీ మరొక ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారుతా ఉన్నాయి. మరి ఏమిటి అటు శ్వేతపత్రం, అలాగే ఆ శ్వేతపత్రాలపైన వైసీపీ స్పందిస్తున్నటువంటి తీరు ఎలా అర్థం చేసుకోవాలనేది మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒక పక్కన శ్వేతపత్రాలు అంటూ ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంటే ఇవి శ్వేతపత్రాలు కాదు, కేవలం సాకు పత్రాలు అంటూ వైసీపీ ఒక ప్రచారం చేస్తుంది. మరి నిన్న ఆర్థిక శాఖ పైన విడుదలైన శ్వేతపత్రం, మరి దాని మీద జగన్మోహన్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వీళ్ళిద్దరూ స్పందించినటువంటి తీరు ఏ విధంగా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి ఏమో అబద్ధాల పత్రం అంటాడు నిన్న ప్రెస్ మీట్లో, బుగ్గనేమో ఇవాళ సాకుల పత్రం అంటాడు. ఇప్పుడు అబద్ధాల పత్రమా సాకుల పత్రమా మీరు తేల్చాల్సింది సభలో. ప్రవేశపెట్టింది తెలుగుదేశం కాదు. తెలుగుదేశం అధ్యక్షుడిగా chandrababu ప్రవేశపెట్టలేదు దాన్ని. అది ఎక్కడ పెట్టారు? అది ప్రభుత్వ పత్రం. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి chandrababu naidu సభలో ప్రవేశపెట్టినటువంటి ఒక పత్రం. అది అబద్ధాల పత్రం ఎందుకు అవుద్ది, సాకుల పత్రం ఎందుకు అవుతుంది? అంటే ఏంటంటే ఇవాళ వీళ్ళు వీళ్ళ యొక్క దీన్ని కోల్పోయారు. ఏది? జగన్మోహన్ రెడ్డి, బుగ్గన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి కోసం ఏదో ఆరాటపడుతున్నారు తప్ప ఈ విమర్శలు చేయాల్సిన చోట చేయకుండా, మనం నిన్న ఆయన జగన్ చెప్పిన దానికి ఈరోజు ఈయన చెప్పిన దానికి, ఈయన ఏమంటాడు, బుగ్గనైనా కూడా ఆర్థిక మంత్రి, ఓడిపోయిన తర్వాత ఇంతవరకు అదృశ్యం, మొత్తానికి ఇవాళ వచ్చాడు, పెట్టాడు, ఓకే. తలసరి ఆదాయం గురించి మాట్లాడతాడు. తలసరి ఆదాయం మేము పెంచాము అది ఇది అంటాడు. ఇప్పుడు తలసరి ఆదాయం నువ్వు పెంచేదేముంది? ఇప్పుడు అది నా కష్టం, నీ కష్టం, మన కష్టాలతో ఈ రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. అది తలసరి ఆదాయం వ్యక్తి యొక్క సమర్థత, అది ప్రభుత్వ సమర్థత ఎలా అవుతుంది? తలసరి ఆదాయంలో కూడా ఏంటి ఆ శ్వేతపత్రం chandrababu ఇచ్చిందంటూ ఏముంది? ఆ ఐదేళ్లలో తలసరి ఆదాయంలో వృద్ధి ఏంటి? Thirteen point five percent. ఈ ఐదేళ్లలో తలసరి ఆదాయంలో వృద్ధి నైన్ పర్సెంట్. అంటే పదమూడు శాతం అక్కడ గ్రోత్ ఉంటే మీరు తొమ్మిది పర్సెంట్ గ్రోతే చూపించారనేది బ్లేమ్. దానికి సమాధానం చెప్పకుండా ఇప్పుడు తలసరి అప్పు, సరే అసలు మీరు ఆదాయం మీది కాదు హక్కు, ఆదాయం మా హక్కు, అప్పు మీది, మీరు తెచ్చిన అప్పు నేను కట్టాల్సి వస్తుంది కదా, ఇప్పుడు అప్పు తలసరి అప్పు ఎంత ఉంది?
అవును.
chandrababu ఆ ఐదేళ్లలో తలసరి అప్పు నీకు డెబ్బై వేల కోట్లు ఉంటే, డెబ్బై వేల రూపాయలు ఉంటే ఇప్పుడు మీరు లక్షా నలభై వేల రూపాయలు చేశారు, డబల్ చేశారు. తలసరి అప్పు అప్పుడున్నది డెబ్బై వేల రూపాయలే, మరి మీరు లక్ష నలభై వేలకు చేశారు. ఆ తెచ్చిన అప్పులు ఏం చేశారు? మీరు తెచ్చిన అప్పులతో పోలవరం కడితే నో ప్రాబ్లం, ఇవాళ మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. మీరు తెచ్చిన అప్పులతో రోడ్లు వేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. పేదలు ఇళ్ళు కట్టినా మీకు ఓట్లు వేసేవాళ్ళు. తెచ్చిన అప్పులు తెచ్చినట్టు ఏం చేశారు? మింగేశారు. ఏదో పప్పు బెల్లాల్లాగా కొద్దిగా ఏం చేశారు, పప్పు మీరు తిన్నారు, పొట్టేమో జనానికి పెట్టారు, అంతే కదా. ఇప్పుడు రెండు లక్షల డెబ్బై నలభై వేల కో కోట్లు వేసానన్నాడు.
రెండు లక్షల డెబ్బై వేల కోట్లు.
ఏది బటన్లు నొక్కి, అంటే నగదు బదిలీ రెండు నలభై, ఇంకో ముప్పై వేరే కలుపుకున్నాడు.
అవును.
సరే అది తీసేయి, మిగతాదేమైంది? ప్రజలకు ఇచ్చిన పొట్టు గురించి మాట్లాడటం లేదు chandrababu, మీరు మింగేసిన పప్పు గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆర్థిక విధ్వంసం పదమూడు లక్షల కోట్లు జరిగిందనేది శ్వేతపత్రం సారాంశం. పదమూడు లక్షల కోట్ల అప్పులో విధ్వంసం అంటే ఏంటి? వీళ్ళు నెలకి పదివేల కోట్లు అప్పు చేశారు. నెలకి పదివేల కోట్లు అంటే సంవత్సరానికి లక్ష ఇరవై వేల కోట్ల అప్పు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు ఆరు లక్షల కోట్లు, పాత అప్పు ఏదో ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఉంటుంది అది. ఇప్పుడు జగన్ ఏమంటాడు దానికి? అంతకుముందు ఎన్నికల ప్రచారంలో పదమూడు లక్షల కోట్లు అన్నారు కదా, గవర్నర్ స్పీచ్లో పది లక్షల కోట్లు అన్నారు కదా. ఇప్పుడు పది లక్షల కోట్ల వరకే తవ్వారు, ఇంకా తవ్వాల్సింది ఉందంటున్నాడు పయ్యావుల కేశవ్. మాకు అన్ను పట్టింది నెల రోజులే, మేము రాత్రి పదిన్నర దాకా మా అధికారులంతా, ఆ అధికారులు కూడా జగన్ మనుషులే కదా, ఎవరు? అదే సత్యనారాయణ, ఈ నాశనానికి ప్రధాన కారకుడు సత్యనారాయణ. ఇప్పుడు ఐఎంఎఫ్ఎంసి అదేం చేశారు, దాన్ని నాశనం చేశారు. బిల్లులు ఇవాళ పెండింగ్ బిల్లులు రెండు లక్షల కోట్లు ఉన్నాయి, కానీ లెక్కకి ఎంత వచ్చింది? కేశవ్ తలగొట్టుకున్నా కానీ ఇంకా శాంతం బయటకు పడలేదు. ఏంటి, లక్ష ముప్పై ఐదు వేల కోట్లే తేలింది, ఇంకా తేలాల్సినవి ఉన్నాయి, ఇంకా పెండింగ్ బిల్లులు. అసలు వీళ్ళు ఏంటంటే ఒక ప్రభుత్వం ఒక కాల్ ఇవ్వాలని, ఏమని, మీరు చేసిన పనులేంటి, మీకు రావాల్సిన బాకీ ప్రభుత్వం నుంచి ఎంత అని గనక పిటిషన్లు అడిగితే చేసిన పనుల కాంట్రాక్టర్లంతా పెట్టుకుంటారు. ఆ పని ప్రభుత్వం చేయటం లేదు, ఎందుకంటే దడుచుకుంటుందన్నమాట. ఏది ఈ మొత్తం కనుక పిటిషన్లు వస్తే మేము తట్టుకోలేమన్నట్టుగా. ఇవాళ పదమూడు లక్షల కోట్ల ఆర్థిక విధ్వంసం ఐదేళ్లలో జరిగిందంటే, ఒకవైపు పరిశ్రమలు రాకుండా చేశారు, ఉన్న పరిశ్రమలని తరిమేశారు. రెండు వందల ఇరవై ఏడు యూనిట్స్ వెళ్ళిపోయినాయి అంట ఆంధ్రప్రదేశ్ నుంచి. అంటే ఎంత జీవనోపాధి నష్టం జరిగింది. పారిశ్రామికీకరణ టోటల్గా కొలాప్స్ చేసినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులు పడకేయించాడు. పోలవరం, ఎందుకని పోలవరం మాట్లాడు? నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా పోలవరం మీద మాట్లాడాడు, చేతులు అటు తిప్పాడు ఇటు తిప్పాడు. ప్రెస్ మీట్లో ఏమని చెప్పాడు? నేను ఆదా చేశాను, మళ్ళా అదే పాత పాట, అదే ఆవు కథ. రివర్స్ టెండరింగ్ ద్వారా నేను ఎనిమిది వందల కోట్లు ఆదా చేశాను, కేంద్ర ప్రభుత్వానికి ఆదా చేశాను అంటున్నాడు. యాభై మూడు వేల కోట్ల నష్టం చేశాడు. ఒక్క పోలవరంలో జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం యాభై మూడు వేల కోట్లంట. పోలవరం ఇతను చెప్పినట్టుగా, వీళ్ళ మంత్రి చెప్పినట్టుగా, ఏది అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడు కంప్లీట్ చేస్తామన్నాడు?
రెండు వేల ఇరవై డిసెంబర్.
ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు అది కంప్లీట్ అయ్యి ఉంటే వాళ్ళు చెప్పినట్టు ట్వంటీ ట్వంటీకి నలభై ఐదు వేల కోట్ల పంట వచ్చేది రైతులకి. హైడల్ ప్రాజెక్ట్ కనుక మీరు కరెక్ట్గా కంప్లీట్ చేసుంటే ఐదు వేల కోట్లు వచ్చేదంట. జగన్మోహన్ రెడ్డి పోలవరానికి చేసిన యాభై మూడు వేల కోట్ల గురించి మాట్లాడకుండా రివర్స్ టెండర్తో నేను కేంద్రానికి ఆరు వందల కోట్లు మిగిల్చా, ఎనిమిది వందల కోట్లు మిగిల్చా అంటే, డిస్కంలు ఇవాళ విద్యుత్ సంస్థలు లక్షా ముప్పై వేల కోట్ల నష్టాల్లో ఉన్నాయి. ఎవరు తీరుస్తారు? జనమే తీర్చాలా? అదంతా ఎవరి మీద వేయాలా? కరెంటు భారం ప్రజల మీదే వెయ్యాలి. లక్షా ముప్పై వేల కోట్లలో ఉన్నటువంటి ఆ డిస్కంలను బయట ఎలా వేయాలి? ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి తొమ్మిది సార్లు పెంచాడు కరెంటు ఛార్జీలు. కరెంటు ఛార్జీలు పెంపు తెలుగుదేశం హయాంలో ఆరు పైసలు పెరిగితే వీళ్ళు రూపాయి పెంచారంట. ఎక్కడ ఆరు పైసలు, ఎక్కడ రూపాయి? అంటే జనం మీదేమో భారాలు వేసావు, జనాన్నేమో అప్పుల్లో ముంచావు, తెచ్చిన అప్పులన్నీ కూడా ఆస్తులు కల్పించలేకపోయాడు, తలసరి అప్పేమో డబల్ చేశాడు, జీవనోపాధి కుంగదీశాడు. అది కదా ఇవాళ ఆర్థిక రంగం మీద శ్వేతపత్రం. ఇప్పుడు తను మాట్లాడాల్సింది బుగ్గనైనా సరే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి అయినా జరిగిన నష్టం ఏంటి అనేది గుర్తించకుండా ఏమంటాడు, ఇది ఒక సాకుల పత్రం, కేవలం సూపర్ సిక్స్ అమలు చేయాల్సి వస్తుందని డకౌట్ అయ్యారనో ఏదంటున్నాడు. అంటే యాభై రోజుల్లోనే డకౌట్ అవుతారా? ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైంది? ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఇంకా యాభై రోజులు కాలేదు. వాళ్ళు ఏంటి ఆనుపానుల్లో ఎత్తుకే పనిలో పడ్డారు, పట్టు దొరికించుకునే పనిలో పడ్డారు. ఇప్పుడు సూపర్ సిక్స్ డకౌట్ అయిందని నువ్వెలా చెప్తావు? ఇప్పటికే యాభై రోజుల్లో వాళ్ళు ఎంతో చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ కొంప ముంచింది అదే. ఏది రైతుల సర్వే రాళ్ల మీద మీ ఫోటోలు, పాస్ పుస్తకాల మీద మీ ఫోటోలు రద్దు చేశాడు.
మళ్ళా ఉచిత ఇసుక విధానం తెచ్చాడు. మెగా డిఎస్సి వేశారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో. మీరు ఎన్నికల ముందు మీరు వేసినంత దగా డిఎస్సి అని మీ చెల్లె తిట్టింది. నువ్వేమో ఆరు వేల పోస్టులతో నువ్వు పెడితే ఆయన పదహారు వేల పోస్టులతో ఆయన మెగా డిఎస్సి హామీ నెరవేర్చాడు. ఇప్పుడు ఉచిత ఇసుక వచ్చేసింది, నీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయింది, పెన్షన్లు పెంచేశాడు. నాలుగు వేలు పెన్షన్ పెంచడం అంటే ముఖ్యమంత్రి పేదోడి ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చాడు.
అవును.
సింగిల్ స్ట్రోక్ ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెరిగిపోయినాయి. ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఈ బుగ్గన ఎన్నేళ్ళు పట్టింది? జగను ఏడాదికి రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటూ పోతానన్నాడు కదా. మరి పెంచుకుంటూ అని దీర్ఘం తీయలే chandrababu, సింపుల్గా సంతకం పెట్టేశాడు. ఇవాళ వెయ్యి రూపాయలతో అయిపోయింది. ఏది? నాలుగు వేలు పెన్షన్ హామీ. అన్నా క్యాంటీన్లు రేపు ఓపెన్ చేస్తున్నారంటే ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి ఒక వంద క్యాంటీన్లు. ఇవన్నీ అమలు చేయటం కాదా? ఇది డకౌటా? ఇది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటా? వీళ్ళు ఇంకా ఓటమి నుంచి ఆ డకౌట్ నుంచి తేరుకోలేదు. ఇప్పుడు మీరు ఫెయిల్ అయ్యారు, మీరు అప్పుల్లో ముంచారు, మీరు అవినీతికి పాల్పడ్డారు, భూ కబ్జాలకి పాల్పడ్డారు కాబట్టి ఇవాళ మిమ్మల్ని డకౌట్ చేశారు. సరే, వాళ్ళు పదకొండు సీట్లు ఇచ్చారు పాపం, పదకొండు మీకు కరెక్ట్గా క్రికెట్ ఆడటానికి సరిపోయిన టీం ఇచ్చారు. ఆడకుండా ఆడితే, అసెంబ్లీకి వెళ్ళి ఆడితే మళ్ళీ ఆడుదాం ఆంధ్ర అవినీతి ఎక్కడ బయటకు వచ్చుదో, మళ్ళీ జైళ్ళకి వెళ్ళాల్సి వస్తుందో అనే భయంతో వీళ్ళు అసెంబ్లీ ఎగ్గొట్టినట్టుగా కనపడుతుంది తప్ప ఇలా భయపడేవాడు రాజకీయం చేయలేరు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఒకవైపున గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వ పాలనలో జరిగినటువంటి అక్రమాల్ని కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా శ్వేతపత్రాల రూపంలో బయట పెడతా ఉంటే ఆ అంశంలో వైసీపీ నేతలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కానీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కానీ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుపుకున్నటువంటి తీరులో కనిపిస్తుంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.